నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు దేవుడు మిమ్మల్ని ఆయన మందిరానికి ఆహ్వానిస్తూ ఉన్నాడు. వాక్యం ఏం సెలవిస్తుందంటే, రండి సాగిలపడదాము. దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా కుటుంబ సమేతముగా దేవుని మందిరానికి వచ్చి ఆయన పరిశుద్ధ మందిరములో ఆయనకు మీరు సాగిలపడాలి. ఎందుకు ఆయనకు మనం సాగిలపడాలి అంటే, ఆయన హస్తములు భూమిని నిర్మించెను. ఆ భూమిలో నివాసము చేస్తున్నటువంటి నీవు కూడా ఆయన ద్వారా నిర్మింపబడి ఈరోజు మట్టుకు నీవు సజీవ సంఖ్యలో ఉన్నావు. కాబట్టి ఆయన నీ జీవితంలో, నీ కుటుంబ జీవితంలో చేసిన మేలును మరువక ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు రండి, ఆయన మందిరానికి సాగిలపడుదము. వాక్యం సెలవిస్తా ఉంది కీర్తనలు 95వ అధ్యాయము 6వ వచనములో, ఆయన మన దేవుడు, మనము ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. ఆయన మన దేవుడు, ఆయన పాలించు ప్రజలముగా మనం ఉంటూ ఉన్నాము. ఆయన మనల్ని పాలిస్తూ, ఆయన మనల్ని మేపుతూ ఈరోజు వరకు నిన్ను సజీవ సంఖ్యలో సురక్షితముగా ఆయన నిన్ను ఉంచినందుకు నీవు దేవుని సన్నిధానానికి వచ్చి సాగిలపడి ఆయనకి నమస్కారం చేసి కృతజ్ఞతాస్తుతులు ఆయనకి చెల్లించాలి. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తా ఉంది కీర్తనలు 95వ అధ్యాయము 7వ వచనంలో, రండి నమస్కారం చేసి సాగిలపడదము, మనల్ని సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదము. నేడు మీరు ఆయన మాట నంగీకరించిన యెడల ఎంత మేలు. దేవుని బిడ్డలారా, ఆయన సన్నిధానానికి వచ్చి సాగిలపడండి. ఆయనని మనం స్తుతిద్దాము. మోకరించి ఆయన సన్నిధానములో మనము ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఆత్మతో సత్యముతో ఆయనని మనము ఆరాధన చేద్దాం. దేవుని బిడ్డలారా, అలా చేసినప్పుడు ఆయన మాటలు మనకు వినబడతా ఉంటాయి. ఆయన మనకు ఉపదేశం చేస్తాడు, ఆయన మాటలు మనకు వినిపింపజేస్తాడు. నీవు విని వాటిని గ్రహించినట్లయితే అప్పుడు ఆయన నీకు మేలు చేయబోతూ ఉన్నాడు. ఆ మాటల్ని విని నువ్వు అంగీకరించి లోబడినట్లయితే ఎంత మేలంటే, ఆ మాటలు నీకు విన్నప్పుడు తెలుస్తుంది ఆ మేలు. అందుకు రండి దేవుని మందిరానికి, ఆయన మాటలు వినుటకు రండి, ఆయనను స్తుతించుటకు రండి, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు రండి, ఆయనకి ఆరాధన చేయుటకు రండి, ఆయన చేయబోయే మేలును పొందుకొనుటకు రండి. దేవుని బిడ్డలారా, ఇటు అటు వెళ్ళక ఆయన మందిరానికి కుటుంబ సమేతముగా రండి. దేవుడు మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాడు.
దేవుడి యొక్క వాక్యం సెలవిస్తా ఉంది ఇక్కడ కీర్తనలు 99వ అధ్యాయము 5వ వచనములో, మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పాదపీఠము ఎదుట సాగిలపడుడి, ఆయన పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధుడు గనక ఆయన పాదపీఠము దగ్గర సాగిలపడుదము, ఆయన మనం ఘనపరుద్దాము. దేవుని బిడ్డలారా, ఆయన పరిశుద్ధుడు. నువ్వు తప్పిదము చేసి ఉన్నావా? ఆయన నిన్ను క్షమించుటకు ఆయన యోగ్యుడు. పాపమును క్షమించుటకు ఆయనకు అధికారము కలదు. దేవుని బిడ్డలారా, ఆ అధికారి దగ్గరికి వెళ్దాం, సాగిలపడదాం, నమస్కరిద్దాం, ఆయన ఘనపరుద్దాము, ఆయన మహిమపరుద్దాము. దేవుని బిడ్డలారా, అలా చేయమని దేవుడు మనకు సెలవిస్తూ ఉన్నాడు. ఆయన మాట్లాడుతున్నటువంటి మాట నిర్గమకాండం 20వ అధ్యాయము 11వ వచనము, 7వ దినమున విశ్రమించెను, అందుచేత యెహోవా విశ్రాంతి దినమును ఆశీర్వదించి దాన్ని పరిశుద్ధపరచెను. ఈ దినమున దేవుడు నిన్ను ఆశీర్వదించి నిన్ను పరిశుద్ధపరచడానికి రమ్మంటున్నాడు. వచ్చిన నీవు ఆయనకు సాగిలపడినట్లయితే నీ జీవితంలో మేలును చూస్తావు దేవుని బిడ్డలారా. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు ఈరోజు. ఆ మాటలను ఆలకించి నీవు నీ కుటుంబము దేవుని సన్నిధానానికి వచ్చినట్లయితే ఎంత అద్భుతమైన మేలు నీ జీవితంలో జరగబోతూ ఉందో. ఆయన మాటలు వింటున్నటువంటి నీవు ఆయన మాటలను నిర్లక్ష్యం చేయక యెహోవాయే దేవుడని తెలుసుకొని ఆయన మనల్ని పుట్టించెను, ఆయన మనము మేపేటటువంటి, ఆయన మనల్ని పాలించేటటువంటి దేవుడుగా ఉంటూ ఉన్నాడు. ఆయన మనల్ని మేపుతూ ఉన్నాడు. ఆయన గొర్రెలము మనము దేవుని బిడ్డలారా. ఆయన ఉపదేశము విందాము, ఆయన మాటలు మనం అంగీకరిద్దాం దేవుని బిడ్డలారా. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన గుమ్మంలోనికి మనము ప్రవేశిద్దాము. కీర్తనలు పాడుచు ఆయన ఆవరణంలోనికి మనము ప్రవేశిద్దాము దేవుని బిడ్డలారా. ఆయనను స్తుతించుకుంటూ ఆయన నామాన్ని మనము ఘనపరుస్తూ, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉండును, ఆయన సత్యము తరతరములు ఉండును అనేటటువంటి మాట నీ నోట నుండి ఆయనకి గాన ప్రతిగానాల ద్వారా ఆయనకు మనం చెల్లించినట్లయితే నిన్ను నీ కుటుంబాన్ని పరిశుద్ధపరిచి ఆయన నిండారుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.